హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel Janu lifestyles. ఈ రోజు నేను మీకు అరిసెల రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ విధంగా చేస్తే చాలా సింపుల్ అండ్ ఈజీగా అరిసెలు రెడీ అయిపోతాయి. ముందుగా నేను ఒక సేరు స్టోర్ బియ్యం తీసుకున్నానండి. ఒక సేరుకి ఇట్లా నీళ్లు పోసేసి ఒక ఫోర్ అవర్స్ నానబెట్టేశాను. నాలుగు గంటలు నానిన తర్వాత స్టోర్ బియ్యం కాబట్టి ఏమన్నా రాళ్ళు ఉంటాయని గాలిచ్చాను. ఆ తర్వాత ఒక క్లాత్ తీసి అందులో బియ్యం వేసి పరిచేస్తున్నానండి. అలాగే ఒక ముప్పావు కేజీ దాకా బెల్లాన్ని తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ లీటర్ నీళ్ళ దాకా పోస్తున్నానండి. హాఫ్ లీటర్ నీళ్లు పోసి పాకాన్ని బాగా ఉడికించాలి. ఆ తర్వాత మనం వేరే దాంట్లోకి స్ట్రైన్ చేసుకోవాలి, ఎందుకంటే ఏదన్నా నలకలు ఉంటాయి కదా బెల్లంలో, అందుకని. ఈ లోపల బియ్యం కూడా ఆరిపోయినాయండి. మరీ పొడి పొడిగా అవ్వక్కర్లేదు, కొంచెం తడిగా ఉన్నప్పుడే బియ్యాన్ని ఆడిచేసుకుంటే అరిసెలు బాగా స్మూత్గా వస్తాయి. పిండి ఆడిచేసిన తర్వాత జల్ జల్లి చేసుకోవాలి. ఆ తర్వాత పిండిని ఇట్లా నొక్కుంటూ ఉంటే చాలా వరకు తడిగానే ఉంటుంది పిండి. మనం అరిసెలు చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. తడి పిండికి పొడి పిండికి అరిసెలు చేయడంలో చాలా తేడా ఉంటుందండి. నేను ఇక్కడ తడి పిండితో చేస్తున్నాను. పొడి పిండితో చేసే రెసిపీని నేను ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇలా మొత్తాన్ని జల్లి చేసుకొని అది వేసుకుంటున్నాను. మనకి సేఫ్టీగా కొంచెం బెల్లం తక్కువే వేసుకుంటున్నాం, ముప్పావు కిలో దాకా, ఎందుకంటే అప్పుడు పిండి కరెక్ట్గా సరిపోతుంది సేరు పిండి బియ్యం కాబట్టి. ఇక్కడ మా మదర్ పొయ్యి మీద చేస్తున్నామండి. మా అమ్మ ఇక్కడ పొయ్యి మంటేస్తుంది. పిండి వంటలు చేస్తున్నాం కాబట్టి కర్పూరంతో వెలిగిస్తున్నారు మా మా అమ్మ. ఆ తర్వాత ఒక గిన్నె పెట్టామండి. ఇది మనం పాకం పట్టుకోవడానికి. మనం ముందుగా స్టీల్ దాంట్లో ఉడకపెట్టాం కదా, ఆ పాకం తీసుకొచ్చి ఇక్కడ వేసేసుకున్నాము. వడకట్టేస్తే ఏదన్నా చెత్త ఉంటే అందులో ఆగిపోతుంది. అలాగే ఒక ప్లేట్లో నీళ్లు కూడా తీసి పెట్టుకున్నాము. ఇది మీకు మీలో ఎంతమందికి తెలుసు దీన్ని తెడ్డంటారని? ఎక్కువ క్వాంటిటీ కాదు కాబట్టి నేను గెంటితో తీసేస్తున్నాను, ఎందుకంటే మాకు అదే కంఫర్టబుల్గా ఉంటుంది కలపడానికి. మా నాన్న అయితే తెడ్డుతో కలుపుతారు, కానీ మేమైతే గెంటితోనే కలుపుతాము. చూసారా, ఇక్కడ పాకం చూపిస్తున్నారు మా అమ్మ. ఇట్లా పాకం వస్తూ ఉంటే చెక్ చేసుకుంటూ ఉండాలి. చూసారా, ఇక్కడ పాకం వచ్చేసింది. ఇలాగా చేస్తూ ఉంటే ఉండవ్వాలి, అలా అని గట్టి పడిపోకూడదు. అలా పిండి ఒకరు వేస్తూ ఉంటే ఇంకొకరు కలుపుకుంటూ ఉంటే ఈజీగా ఉంటుంది, ఉండలు కట్టకుండా. మనం మొత్తం లాస్ట్లో కలిపేసరికి ఉండలు ఎక్కడా లేకుండా వచ్చేస్తాయి. మొత్తం సైడ్లు కూడా మొత్తం పిండంతా గీక్కుంటూ కలుపుకుంటూ ఉండాలి.
పిండి గట్టి పడిపోతుందండి. ఇంకా మనం చూసుకుంటూ కొద్ది కొద్దిగా పిండి వేసుకొని కలుపుకుంటూ ఉండాలి. ఇంకొంచెం పిండి పడుతుంది. ఇక్కడ నేను పిండి కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. ఇట్లా ముద్ద చేసుకొని చేత్తో అట్లా అంటే మనం టచ్ చేస్తూ ఉంటేనే అరిసెలాగా వచ్చేసేయాలి. అందులోనే కొంచెం నెయ్యి కూడా వేసేస్తున్నామండి. మేము ఇక్కడ నూనె అరిసెలే చేస్తున్నాము, కానీ ఈ టైంలో నెయ్యి కానీ నూనె కానీ వేసుకుంటే పిండి ఎండిపోదు. మనం ఎంతసేపు ఉండించుకున్నా పిండి బాగానే ఉంటుంది. అలాగే ఇట్లానే చేసుకొని చాలా వరకు తినేస్తామండి, ఎందుకంటే ఇది చలిమి టేస్ట్లో ఉంటుంది, చాలా బాగుంటుంది. అరిసెలు చేసేటప్పుడు పొయ్యి దగ్గర అరిసెలు చేసే వాళ్ళు ఒకరు, దేవే వాళ్ళు ఒకరు, నొక్కే వాళ్ళు ఒకరు, ముగ్గురు కూర్చుంటాం కదా, ఎన్నో కబుర్లు చెప్పుకుంటూ అరిసెలు చేస్తూ ఉంటాము. ఇట్లాగా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఆ తర్వాత మనం ఒక పీట తీసుకొని అందు దాని మీద ఒక పేపర్ వేసుకుంటున్నాను. అందు మీద అరిసెలు నొక్కేసుకోవాలి. నూనె బాండి కూడా పెట్టేసామండి. పొయ్యి బాగా మండుతుంది చూసారా. ఈ ఇట్లా ఈ సైజులోకి ఒత్తుకోవాలి. అట్లా నొక్కుతూ ఉంటేనే ఎంత పలచగా వచ్చేస్తుందో చూడండి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే మనకి నొక్కేదానికి ఇబ్బంది ఉండదు, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ లావు పెట్టేస్తే మరీ పిండి పిండిగా ఉంటుంది, పలచగా అయితే మరీ క్రిస్పీగా వచ్చేస్తాయి. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఈ పలచదనంతోనే చేస్తే చాలా బాగుంటుంది. మా అమ్మ అరిసెలన్నీ చేసి నూనె బాండల్లో వేస్తూ ఉంటే నేను వాటిని తిరగేసుకుంటూ అరిసెల పీటతో నొక్కేస్తూ ఉన్నాను. చూసారా, ఇది అరిసెలు చేసే చెక్క. అందులో అరిసె పెట్టి నొక్కేసేయడమే అండి. సైడ్ హోల్స్ ఉంటాయి, అక్కడి నుంచి నూనె మొత్తం కిందకి డ్రైన్ అయిపోతూ ఉంటుంది. అంతే, మన అరిసెలు రెడీ అయిపోయాయి. ఇలా చేసుకుంటూ ఉంటే మనకి పని చాలా సులభంగా అయిపోతుంది. అరిసెలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. మనం చేసుకున్నప్పుడు బాగా గట్టిగా అన్నట్టు అనిపి అనిపించాలి అనుకుంటే బాగా వేయించుకోవాలి. లేదు కొంచెం మెత్తగా తినాలి అనిపిస్తే ఒక రెండు నిమిషాలు బయట పెట్టేస్తే మెత్తగా అయిపోతాయి. ఎవరైనా ఈజీగా తినగలిగేదంటే అరిసేనండి, చాలా బాగుంటుంది.
చూసారా, అరిసెలన్నీ రెడీ చేసేసుకున్నాము. అలాగే ఇంట్లో ఒక క్లాత్ వేసేసి దాని మీద న్యూస్ పేపర్స్ వేసేసి ఈ అరిసెలన్నింటినీ పరిచేస్తున్నామండి. ఆయిల్ ఏమన్నా ఉంటే పీల్ చేస్తుందని. అరిసెల్ని స్టోర్ చేసుకుంటాం కదా, అందుకని ఇట్లా పరిచేసుకుంటే ఆయిల్ అంతా ఇక్కడే పట్టేస్తుంది. అప్పుడు మనం బా ఏదన్నా ఒక గిన్నెలో పెట్టుకున్నా బాగుంటుంది, నూనె కిందకి వదలకుండా. ఇలా అరిసెలన్నీ బాగా ఆరిపోయాయండి. ఇక్కడ నేను విరిచి చూపిస్తున్నాను చూడండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. అలాగా అరిసెలన్నీ రెడీ చేసేసుకున్నాము. Thank you so much for watching. Please like, share and subscribe to my channel Janu lifestyles.